వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం 30వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వార్డులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ప్రచారం అనంతరం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మొహమ్మద్ ఇర్ఫాన్ మీడియాతో మాట్లాడుతూ, ప్రజలతో రోజు మమేకమై ప్రజా సమస్యలపై నిత్యం పోరాడే నాయకులను ఎన్నుకోవాలని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పేర్కొన్నారు. దుష్ప్రచారంతో గెలవాలని చూస్తున్న నాయకులను ప్రజలు ఎప్పుడు నమ్మరని, వార్డు అభివృద్ధి కోసం తాను వెన్నంటే ఉండి శాయశక్తులా కృషి చేస్తానని, అసత్యం మాటలు చెప్పి ఓట్లు అడిగే నాయకులను నమ్మొద్దని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి మొహమ్మద్ సబియా ఫాతిమాను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు మనం చూస్తున్న ఏమంటే తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 30వ వార్డులో మా మామ వాళ్ళ భార్య మొహమ్మద్ సబియా ఫాతిమా నా ప్లేస్లో నాతో పాటు పనిచేయనికే లేడీస్ రిజర్వేషన్ అయినందుకు వలన నిలబెట్టించాం. పూర్తిగా బాధ్యత నా భుజం మీద ఉంది. కాబట్టి అన్న ఒకే మాట చెప్పిండు రోహిత్ అన్న, ఇర్ఫాన్ భాయ్ మీరు ఎవ్వరికి గెలిపించుకొని వస్తారో వాళ్ళకు టికెట్ ఇచ్చి గెలిపించుకోరండి. గెలిపించిన తర్వాత అన్నీ ఏ పని అని కాదు, ఏ పని ఉన్నా మీరే చేయాలి, సరేనా? మేము దానికి 30వ వార్డు ప్రజలకు నా విజ్ఞప్తి, నేను మీ లేడీస్ అయినందు వలన నేను ఏడ ఈ వార్డులో మా మామ అయ్యూబ్ ఖాన్ వాళ్ళ భార్య మొహమ్మద్ సబియా ఫాతిమాకి అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మనం కాంటెస్ట్ చేస్తున్నాము. కాబట్టి అందరికీ ఈ వార్డు కుమ్మర్గల్లి ఇప్పుడు కాంగ్రెస్ అతను మేరాజ్ ఫాతిమా వాళ్ళ భర్త ఇప్పుడు చెప్తున్నారు పబ్లిక్ లో వచ్చి 5 సంవత్సరాల నుంచి ఉన్నారు. 35 సంవత్సరాల నుంచి నీటి సమస్య ఉండే ఎలక్షన్ కన్నా మొదలు మేము దానికి సాల్వ్ చేసినాం. మేము ఎట్లా ఉన్నామంటే మాటల పిట్టలు కాము, మేము పని చేసి చూపెడతాం. ఏమైనా ఉంటే నేను ఎలక్షన్ గెలిచిన తర్వాత అది చేస్తా, నేను ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇది చేస్తా అని మా దగ్గర లేదు. మేము ముందే పని ఏముంది ఇప్పుడు చెప్పండి, పని చేసి మేము ఓటు అడుగుతాం. మా కాన్సెప్ట్ అదే, పని చేసి అడిగినాము. గతంలో నేను పని ఇది చేసినా అది చేసినా అంటే ఏ పార్టీ నుంచి ఉండి చేసినావు పోయి అని చెప్పి అది చెప్తే ఆ సమాధానం నీకు ఏమొస్తుందో చూడాలి. నేనుంటి, నా వాడు ఉన్నది సరే, ఆయన మేరాజ్ ఫాతిమా కౌన్సిలర్ ఉంటే కూడా నేను ఏం చెప్పినా అన్నది ఏం నా వాడు ఉంది, నా వార్డులో ఏమున్న ఫండ్ ఉన్నా చిన్న ఫండ్ ఏమని అడిగినా మీరు చేయాలి. సరే ఇర్ఫాన్ భాయ్, మీరు ఉన్నారు కదా, తప్పకుండా మేము చేస్తాం.